హాయ్, నమస్తే, welcome to M G Raju travels and vlog channel అండి. మన యూట్యూబ్ జర్నీ ఎలాగ స్టార్ట్ చేసాం, అదేవిధంగా మన ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడి వరకు అయితే రీచ్ అయింది అన్నది మొత్తం కూడా మీకైతే వివరించడం అయితే జరుగుతుంది. Hi Maya, hi. Eight one twenty one. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే లక్ష ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే రావడం అయితే జరిగిందండి. మనం ఇప్పుడైతే హర్ష, హాయ్ హర్ష. మనకైతే ఇప్పుడు వరకు అయితే లక్ష అరవై వేల మంది, ఇరవై ఐదు వేల మంది దాకా అయితే రావడం అయితే జరిగింది. ఏం చేస్తున్నావు హర్ష? ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం. లైక్ అయితే యాడ్ అయ్యిద్ది అనమాట. కంపల్సరీ ఈ యూట్యూబ్ కంపల్సరీ చేసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి వీడియో అనమాట. ఎందుకంటే నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీ అందరికీ షేర్ చేయడం అయితే జరుగుతుంది. ప్రమోట్ చేయండి, కంపల్సరీ చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ కూడా Y H V eight one two one మన ముందు ఈ పేరైతే ఏదైతే ఉందో దాన్ని చాలా జాగ్రత్తగా అయితే మార్చుకుంటే సింపుల్గా ఉండేలాగా చేసుకున్నట్లయితే కంపల్సరీ అప్పుడు దాన్ని బట్టి అవుతారు. కంపల్సరీ అదైతే చూసుకో. Y H V eight one two one అనమాట. కంపల్సరీ అందరూ కూడా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా ఛానల్లో నేను compulsory power D S channel name, power D S channel name compulsory ఒకసారి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళండి. మంచి మంచి వీడియోస్ అయితే దాంట్లో కూడా ఉంటాయి. కంపల్సరీ ఒకసారి చూడాలి. మన ఛానల్ ఎలా అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారో అలాగే మనోడికి కూడా సబ్స్క్రై కంపల్సరీ సపోర్ట్ అయితే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను అనమాట. అదేవిధంగా మన ఛానల్లో కంపల్సరీ ఫస్ట్లో నాకు చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళండి. అలాంటి సమయంలో నేను అసలు అక్కడి నుంచి ఇప్పుడు లక్ష ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ దాకా అయితే రావడం అనేది ఒక పెద్ద అచీవ్మెంటే. నాలుగు సంవత్సరాల నా కష్టం ఈరోజు లక్ష పాతిక వేల మంది సబ్స్క్రైబర్స్ వెళ్ళడం అయితే జరిగిందనమాట. Thank you Maya, welcome. అక్కడ వరకు అయితే రీచ్ అవ్వడం అయితే జరిగిందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. కరెక్ట్గా నాకు డిసెంబర్ ఇదే నెలలో ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్కి ట్వంటీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీ రీచ్ అయ్యారనమాట. ఆ రోజు కేక్ కోసే సమయంలో ఆ లైవ్ కూడా నిరుడు కరెక్ట్గా ఇదే రోజుల్లో December thirty first night twenty thousand అని కేక్ అయితే కట్ చేయడం అయితే జరిగింది. అంత అచీవ్మెంట్కి గల కారణం ఏంటి అన్న దానికి చూసుకున్నట్టయితే మిక్స్డ్ కంటెంట్ అయితే మనమైతే చేయడం అయితే జరిగింది. అప్పుడు దాని ద్వారా ఏంటంటే బాగా వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. అదేవిధంగా ఎగ్జాక్ట్గా మనం ప్రతిరోజు కూడా సిక్స్ ఐదున్నర కాడి నుంచి ఆరింటి వరకు అయితే నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేసేవాడిని. ఆ సమయంలో కంపల్సరీ ప్రతిరోజు కూడా లైవ్ అయితే చేసేవాడిని. అలా చేయడం వల్లే నాకైతే ఈరోజు ఎంత అచీవ్మెంట్ వచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా అయితే నమ్ముతానమాట. కంపల్సరీ ఆ సమయంలో నేనైతే అలా చేయకపోయినట్లయితే నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేవాళ్ళు కారేమో. అదేవిధంగా మనకి లైవ్ ఎంతమంది చూసినా ఎంతమంది చూడకపోయినా నేనైతే కన్ఫామ్గా టైం టు టైం అయితే లైవ్ అయితే చేసేవాడిని అనమాట. లేదా కంపల్సరీ అదే సమయంలో పోస్ట్ అయితే పెట్టేవాడిని. షార్ట్ కానీ వీడియో కానీ లెంతీ వీడియో కానీ ఏదైనా పెట్టేవాడిని అనమాట. ఆ తర్వాత ఇప్పటికీ నాకైతే అలా పెట్టుకుంటా పెట్టుకుంటూ వెళ్ళిన తర్వాత దగ్గర దగ్గర నేను స్టార్ట్ చేసి అదే కంటిన్యూగా సిక్స్ మంత్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. సిక్స్ మంత్స్లో ఇప్పుడు ఆ తర్వాత కరెక్ట్గా ఒక రోజున ఆల్గారిథం వర్క్ చేసింది, ఒక వీడియో వైరల్ అయింది. ఆ వీడియో ఎంతవరకు వెళ్ళిందంటే పది మిలియన్ల వరకు అయితే వెళ్ళింది. ఆ వీడియో ఇప్పుడు దగ్గర దగ్గర ఆ ఒక్క వీడియోనే నాకు దగ్గర దగ్గర డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్స్ దాకా తెచ్చిపెట్టింది అనమాట. అంటే యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ వేరే ఛానల్ వేరే వీడియోతో వస్తే ఒక్క వీడియోతో డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి అయితే ఇది టెన్ మిలియన్స్, ఎస్, కోటి ముప్పై లక్షల ఎంతమందో చూశారు. మొత్తం థర్టీన్ అనుకుంటా. నానా కోటి మంది అయితే దాటిపోయారు. కోటి ముప్పై ముప్పై లక్షలు ఎంతమంది అయితే చూశారు. ఆ ఒక్క వీడియోకే మనకి సుమారుగా డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే రావడం అయితే జరిగింది. ఎవరన్నా చెయ్యాలి అనుకున్న వాళ్ళు యూట్యూబ్ కంపల్సరీ ట్రై చేయొచ్చు. ఎందుకంటే నేను టెన్త్ క్లాస్ చదువుకున్నాను. ఆ టెన్త్ క్లాస్తోనే నాకు వచ్చిన అరాకొర నాలెడ్జ్తోనే ఇక్కడి వరకు అయితే రావడం అయితే జరిగిందంటే, మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. ఎడిటింగ్ కూడా బాగా చేసేవాళ్ళు ఉంటారు. అలాగే చాలా చాలా విధాలుగా తెలుసుకుని ఇంకా బాగా మాట్లాడేవాళ్ళు, చాలామందే ఉంటారు. కంపల్సరీ వాళ్ళకి మంచి అవకాశం ఉంది కాబట్టి కన్ఫర్మ్గా తీసుకోవచ్చు. నాకు తెలిసి డ్రైవర్ వెంకన్న అనే అతను ఏడు వేల మంది, ఇప్పుడు ప్రజెంట్ ఎనిమిది వేల మంది అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అతను కింద నెల వచ్చేటప్పటికి పదివేలు పదిహేను వేలు అమౌంట్ అయితే వచ్చిందనమాట. అంటే అతను చేసుకుంటూ వెళ్ళాడు, దానివల్ల ఏంటంటే ఇప్పుడు డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మనకి ఎంతమంది ఉన్నా కానీ మనకైతే రాలేదంటే దాంట్లో డ్రైవర్ వెంకన్న అనే ఛానల్లో సుమారుగా నాలుగు లక్షల మంది వ్యూస్ అయితే ఉన్నది. పది నిమిషాల వీడియోకి నాలుగు లక్షల వ్యూస్ ఉన్నాయన్నమాట. అందువల్ల ఏంటంటే అమౌంట్ అయితే రావడం అయితే జరిగింది. మనకు వచ్చేటప్పటికి అసలు యాక్చువల్ ఏంటంటే మూడు వేలకు మించి అయితే వ్యూస్ అయితే లేవన్నమాట. మూడు వేలు రెండు వేలు అంత మించి అయితే వ్యూస్ అయితే లేవు లాంగ్ వీడియోస్. మనకు షార్ట్ వీడియోస్ అయితే డబ్బులు అయితే రావండి, అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. మనకి ఎప్పుడైనా కూడా లాంగ్ వీడియో ఎప్పుడైతే బాగా వ్యూస్ వస్తాయో అప్పుడే మనకి అమౌంట్ అయితే రావడం అయితే జరుగుద్ది. మనం కూడా షార్ట్ వీడియోస్ కూడా టెన్ ఒక పది లక్షలు ఇరవై లక్షల మంది కానీ చూసినట్లయితే దీనికి కూడా ఎంతో కొంత డబ్బులు అయితే రావడం అయితే జరుగుతాయి కాబట్టి అది కూడా గమనించవచ్చు. చాలా తక్కువ వ్యూస్ అయితే రావడం అయితే జరిగింది కాబట్టి లైవ్ అయితే ఎండ్ చేయడం అయితే జరుగుతుంది. రేపొద్దున మళ్ళీ కంపల్సరీ లైవ్లోకి అయితే రావడం అయితే జరుగుద్ది. అదేవిధంగా ఈరోజు ఇరవై నిమిషాలు అయితే మనం అయితే లైవ్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనం తీర్థయాత్రలు అయితే పెట్టడం అయితే జరిగింది కాబట్టి ఆ తీర్థయాత్రలు కూడా పర్లేదు, చాలా చాలా స్పీడ్గా గ్రో గ్రో అయినట్టే. నాకు రెండు సంవత్సరాలకు గాను ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలి. మొత్తం ఇదంతా వచ్చేటప్పటికి జస్ట్ టూ ఇయర్స్ లోపే జరిగింది మొత్తం అంతా అచీవ్మెంట్ అయితే. నాకు కిందటి సంవత్సరం ఏడు వేలు ఐదు వేలు కూడా లేరు, నాలుగు వేల మంది ఎంతమంది ఉన్నారు. మొత్తం మూడు సంవత్సరాలకు గాను పదిహేను వందల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. తర్వాత లాస్ట్ ఇయర్ మాత్రమే మనకి దాదాపు లక్ష ఇరవై ఐదు వేలు అంటే సుమారుగా పదిహేను వందలు తీసేస్తే ఎంతమంది దగ్గర దగ్గర అంతమంది ఒకసారి పెరిగారు. ఒక్క ఆల్గరిథం పనిచేసేంతవరకు మన వంతు మనం పెట్టుకుంటూ వెళ్తే కంపల్సరీ పనిచేసిందంటే మనం అసలు వెనక్కి తిరిగి చూసే పని లేకుండా ఉంటుంది. ఇప్పుడు నాది రీసెంట్గా అంతకుముందు వెళ్ళినప్పుడు లైవ్ రెండు లక్షల మంది మూడు లక్షల మంది చూశారు. ఇప్పుడు మామూలుగా మనం లైవ్లోకి వస్తే కనీసం తొమ్మిది మంది లేరు. ఈ మాత్రం కన్ఫామ్గా hi good evening bro, hi sister, how are you, ఎలా ఉన్నారు, like down three, thank you so much sister. చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చారు. నాకు కూడా వర్క్ ప్రెజర్స్ అయితే ఉండడం వల్ల మీ లైవ్లోకి అయితే రాలేకపోతున్నాను అనమాట. అది ఒకసారి అయితే గమనించవచ్చు. కంపల్సరీ మీ వీడియోస్ అన్ని నేను కూడా అయితే చూడడం అయితే జరుగుతుంది. నేను అరుణాచలం అయితే వెళ్ళడం అయితే జరిగింది కాబట్టి అక్కడ జర్నీ అవన్నీ కూడా కొంచెం ఇబ్బంది అయ్యిందనమాట. లేకపోతే కంపల్సరీ ప్రతిరోజు మీ లైవ్ అయితే చూసేవాడిని సిస్టర్. చాలా లక్షా పాతిక వేల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే మనకు వ్యూస్ టైము మీకంటే తక్కువైతే రావడం అయితే జరుగుతుంది. కనీసం మీ లైవ్లో అప్పుడప్పుడు చేస్తున్నారు కదా సిస్టర్. మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే చేయలేదు. నేను అప్పుడు అరుణాచలం వెళ్ళినప్పుడు అయితే లైవ్ అయితే చేశారు. ఆ రోజు నేనైతే చూశాను కానీ నేనైతే రాలేకపోయాను. చేయడము లేదుగా. ఓకే ఓకే సిస్టర్. అయితే ఈ నేను దాదాపు నేనైతే వారం రోజులు అయింది అరుణాచలం వెళ్ళి, వారం అంతే. ఈ వారం రోజుల నుంచి అయితే నేనైతే అబ్జర్వేషన్ అయితే చేయలేదు. సుమారుగా ఒక అక్కడ ఉండి స్టే చేసింది నాలుగు రోజులు ఉన్నాను. ఇంటికి మళ్ళీ రావడానికి ఒక రోజు, ఈ రెండు రోజులు మొత్తం ఒక ఐదారు రోజులు అయితే అయింది. వ్యూస్ అయితే మరీ దారుణంగా ఉన్నాయి. అసలు లైవ్ స్టార్ట్ చేస్తే కనీసం ఇరవై ముప్పై మంది. ఓకే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మరీ దారుణంగా ఉన్నాయి. అది ఎందువల్ల అన్నది నాకు అర్థం కావట్లేదు. నేను లైవ్ చేసేటప్పుడు మన ఏరియా లొకేషన్ అయితే తీసుకునేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నా లైవ్లో లొకేషన్ అయితే తీసుకుంటలేదు అనమాట. అది ఎందువల్ల, అందువల్లే ప్రాబ్లం అనుకుంటున్నాను. ఒకసారి అయితే నాది మొత్తం కూడా సరి చేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమే పెద్ద పెద్ద ప్రాబ్లం అయ్యి యూట్యూబ్ ఛానల్కి చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని కూడా రెక్టిఫై చేసుకోవాలి. ఆల్గరిథం పనిచేయట్లేదు బ్రో సిస్టర్. అది ఒక్కోసారి అంతే. మనం ఒక్కోసారి బాగా పనిచేస్తాయి, ఒక్కోసారి ఏమో పనిచేయవు. ఇప్పుడు అందరికీ నోటిఫికేషన్ వెళ్తుంది, కానీ ఏంటంటే పర్టికులర్ టైమ్స్ అయితే ఉంటారు కదా వర్క్ చేసుకునే వాళ్ళు. అలాంటి వాళ్ళు ఏంటంటే మెయిన్ ముఖ్య ప్రాబ్లం అదే, లైవ్ నోటిఫికేషన్ అయితే రావట్లేదు. అది ఏదో ప్రాబ్లం అయితే ఉన్నది, అందువల్ల ఏంటంటే లైవ్ నోటిఫికేషన్ అయితే రావట్లేదు. చూద్దాం, నేను కూడా సెర్చ్ చేసుకుని దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టయితే, మిస్టేక్ ఏమైనా ఉన్నట్లయితే కంపల్సరీ రెక్టిఫై అయితే చేసుకోవాలి కన్ఫామ్గా. లైవ్లో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. కంపల్సరీ అంతా రెక్టిఫై చేసుకున్న తర్వాత నేనైతే లైవ్లోకి మళ్ళీ అయితే రావడం అయితే జరుగుతుంది. అందరూ లైవ్లో ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా thank you so much. ఇప్పుడు వరకు లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you thank you so much. అదేవిధంగా వ్యూస్ కూడా చాలా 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 తక్కువగా అయితే ఎస్ సిస్టర్స్, ఎస్ అమ్మా. ఆశ అవును, చాలా ప్రాబ్లంగా ఉంది. అవునవును, కంపల్సరీ మన ఛానల్లో వ్యూస్ వచ్చినప్పుడు, బాగా లక్షల్లో వ్యూస్ వచ్చినప్పుడు కంపల్సరీ ప్రతి ఒక్కరి ఛానల్ కూడా నేనైతే ప్రమోషన్ అయితే కంపల్సరీ చేస్తా. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను సపోర్ట్గా అయితే నిలవడం అయితే జరుగుద్ది. ఇప్పుడైతే వ్యూస్ రానప్పుడు మనం చేసిన ఉపయోగం లేదనమాట. కన్ఫర్మ్గా ఏదో రోజు మళ్ళీ లక్షల్లో వ్యూస్ అయితే వస్తాయి. వచ్చినప్పుడు కన్ఫర్మ్గా ప్రతి ఒక్కరి ఛానల్ని కూడా సపోర్ట్ చేసి మీ ఛానల్ కూడా ఎంతో కొంత నేనైతే ఉపయోగపడతానని నేనైతే క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. Thank you so much. ఇప్పుడు వరకు లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎండ్ లైవ్ అయితే ఎండ్ చేయడం అయితే జరుగుతుంది. Thank you so much.